Nellore నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ nellore హబ్ నందు nellore హబ్ నిర్వాహకుడు ఏఏఏ ఎంటర్ప్రైజెస్ అధినేత అరవింద్ రెడ్డి ఆధ్వర్యంలో కొవ్వూరు శాసనసభ్యురాలు టీటీడీ బోర్డు మెంబర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గెలుపొందిన ఆరు నెలల్లోపు కొవ్వూరు ప్రజల మన్ననలు పొంది ఆధ్యాత్మికంగా nellore ప్రజలకు ఎంతో సేవ చేస్తున్న నాయకురాలు ప్రశాంతి రెడ్డి అని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొంది ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డార్లింగ్ సునీల్, సుధీర్ బాబు, ఘని, సతీష్, భూపేష్, విజయ్, అమర్, శాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఈరోజు వి పి ఆర్ యువసేన తరఫున కోవూరు ఎమ్మెల్యే అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలానే ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది nellore హబ్ తరఫున. మేడము అన్ని వర్గాల ప్రజల నుంచి ఎన్నో మన్ననలు పొందుతూ ఒక ఒక అడుగు ముందుకేస్తూ ప్రతి ఒక్క సభ్యుడిని తన కుటుంబ సభ్యుల్లాగానే భావిస్తూ అందరికీ పలు రకాలైన సేవా కార్యక్రమాలు చేస్తూ చాలా సంతోషంగా ముందుకెళ్తున్నారు. అలాంటి మే అలాంటి వ్యక్తి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ఫ్యూచర్లో కూడా ఎమ్మెల్యేగా అలానే మినిస్టర్గా కూడా చేయాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాము.
అయిన మా ప్రశాంతి మేడం గారు మొదటిసారి అయినా కూడా చాలా అనుభవజ్ఞురాలాగా ఎంతోమందికి సేవలు చేస్తూ ఈరోజు కో కోవూరు నియోజకవర్గం మొత్తాన్ని వాళ్ళ తన సొంత ఫ్యామిలీ లాగా చూసుకుంటూ అందరికీ సహాయపడుతూ ఆమెకి ఈ ఈ- ఇదే విధంగా ఇ- వంద సంవత్సరాల దాకా బర్త్డేలు సెలబ్రేట్ చేసుకోవాలని, దాంతోపాటు ఇంకా ఆమె ఉన్నన్ని రోజులు మళ్ళా ఎమ్మెల్యేగా భవిష్యత్తులో మంత్రిగా కూడా చేయాలని కోరుకుంటూ ఆమె శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.